ఈ ధ్యానం లోపల అంటే నేను ఏం చేశానంటే ఫస్ట్ స్థిర సుఖాసనం అని చెప్తారన్నమాట.
హ్మ్.
అంటే మూడు గంటలు కదలకుండా కూర్చోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అది చాలా ఇంపార్టెంట్. ధ్యానం లోపల అదొక ఇంపార్టెంట్ స్థితి అని చెప్పేసి జగ్గి వాసుదేవ్ గారు కానీ ఎవరైనా ఎవరైనా చెప్తారన్నమాట.
హ్మ్. హ్మ్.
పతంజలి యోగ సూత్రాలు గురించి అది ఇంపార్టెంట్.
హ్మ్.
మూడు గంటలు కదలకుండా కూర్చుంటే ఏమవుతుందంటే మనము ఒక టైంలో అలా నేను వేల సార్లు చేశాను అనమాట.
ఆహా!
చేయడం వల్ల ఏంటంటే అర్థమైందంటే ఒక మన బాడీ కదలకుండా కూర్చున్నప్పుడు అప్పుడు ఏంటి కొంతసేపు తర్వాత అది రిలాక్స్ అవ్వడం అవుతుంది అన్నమాట.
హ్మ్.
శరీరం శాంతి విశ్రాంతి స్థితిలోకి వెళ్తుంది అన్నమాట.
హుహు.
దానికి కావాల్సిన రిలాక్సేషన్ అది తెచ్చేసుకుంటుంది.
అవునా? ఓకే.
దానికి కావాల్సిన విశ్రాంతి స్థితి ఆటోమేటిక్గా మనం కదలకుండా కూర్చొని ప్రాక్టీస్ చేస్తే అయితే అఫ్ కోర్స్ మనం అంతసేపు కూర్చోలేము కాబట్టి ఏం చేయాలంటే మధ్యలో ఎప్పుడైనా లేవాలి అనుకుంటే మధ్యలో కొంచెం ఇబ్బందిగా మీరు అన్నట్టుగా కాలు కానీ ఏదో ఇబ్బందిగా పట్టేసినట్టు ఏమైనా అనిపిస్తే ఒక్కసారి లేచి నుంచి ఒక టూ మినిట్స్ స్లోగా లేచి నుంచి అది ఆ ధ్యానం యొక్క శాంతిని మనము కాపాడుకుంటూ ఒకటేసారి కంగారుగా లేచి అలా కాకుండా స్లోగా లేచి నుంచి ఒక టూ మినిట్స్ అలా నుంచి స్ట్రెచింగ్ అయిపోతుంది బాడీలో.
హ్మ్. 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 పట్టేసినట్టు అవుతుంది. హ్మ్.
మళ్ళీ అలానే కూర్చుని మళ్ళీ స్లోగా కూర్చుని అలా కంటిన్యూ చేస్తుంది. అలా త్రీ త్రీ అవర్స్ కంటిన్యూ చేస్తూ చేస్తూ అంటే స్టార్టింగ్లో అయితే అలా లేవడం ఒక నాలుగైదు సార్లు లేస్తాం మూడు గంటలు కాబట్టి ఒక కొన్నిసార్లు లేసినా తర్వాత తర్వాత అంటే అలా లేవడం అనేది తక్కువ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మన శరీరం కూడా అలవాటు పడిపోతూ డెవలప్ అయిపోయి ఇంప్రూవ్ అయిపోతుంది.
అలవాటు పడిపోతుంది.
అలా మూడు గంటలు కదలకుండా కూర్చోవడం ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తాం ఫస్ట్ చైర్లో కూడా కూర్చోవచ్చు, ఇలా నార్మల్గా కూర్చోవచ్చు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో.
ఓకే. హ్మ్. హ్మ్.
కొంత కొంత యంగ్స్టర్స్ ఉన్నారు, మోకాళ్ళకి ఏం ప్రాబ్లం లేని వాళ్ళు కింద కూర్చొని హ్యాపీగా చేసుకోవచ్చు,
అంటే ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఎంచుకోవచ్చు ప్లేస్‌ని, ప్రాంతాన్ని.
ఎవరి వీలుని బట్టి వాళ్ళు అనమాట. అలా అలా నేను స్టార్టింగ్లో ఎప్పుడైతే చేస్తానో అప్పుడే అడిగేవాళ్ళు అనమాట నన్ను, నాన్న నైటల్లో కూర్చుంటున్నావు కదా మరి శరీరం నొప్పులు ఉండవా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ నొప్పులు ఏంటి అంటే నేను అంత యంగ్స్ యూత్లో చేశాను కదా
యూత్‌లో చేసినా ఎందుకుండవండి నొప్పులుంటాయి కదా!
అంటే
ఆ! హ్మ్.
అది ట్వంటీ ఇయర్స్ అంటే ఏజ్లో స్టార్ట్ చేశాను కదా ట్వంటీ ట్వంటీ వన్లో. సో నొప్పులు అనేవి అంటే నొప్పులు ఎలా ఉంటాయి అని కూడా నాకు తెలియకుండా తెలియనటువంటి నా శరీరము మైండ్ బ్రెయిన్ కూడా నాకంటే కొన్ని కొన్ని గిఫ్టెడ్ వచ్చాయి అనమాట.
స్థితిలోకొచ్చేసిండ్రు. హ్మ్.
నేనంటే నేను టెన్త్ ఇయర్ లోపల ఏజ్ ఆఫ్ టెన్లో యోగాసనాలు నేర్చుకున్నాను అనమాట.
ఓహ్! ముందుగానే. హ్మ్.
ముందుగానే ఎప్పుడైతే యోగాసనాలు కొన్ని రోజులు చేశానో అప్పటి నుంచి నాకు హెల్త్ అనేది కంప్లీట్ గ్రిప్లోకి వచ్చేసింది.
ఓకే. హ్మ్.